నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మాసం మారింది అంటే మనందరం ఎదురు చూసేది మాస ఫలితాలకు సంబంధించి. మేషరాశి మొదలు మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంది జూలై మాసానికి సంబంధించి అని తెలుసుకుంటూ పరిహారాలు కూడా చెప్తారు. మీకు కలర్స్ చెప్తారు, ఏ ఏ కలర్స్ ఎవరెవరికి కలిసి వస్తుంది, ఈ మాసంలో మీరు పాటించాల్సిన నియమాలు ఏమిటి, దైవారాధన ఏం చేయాలి, ఈ విషయాలన్నీ వివరిస్తారు. మనందరికీ సుపరిచితులు, నాకు తండ్రి సమానులు శివప్రసాద్ గురువు గారు. శివప్రసాద్ గురువు గారు స్టూడియోలో ఉన్నారు. గురువుగారిని డైరెక్ట్గా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం వల్ల మీకు ఆస్ట్రాలజీకి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా లేదా వాస్తుకు సంబంధించి మీరు ఏవైనా మార్పులు చేసుకోవాలి అనుకున్నా చక్కగా సంప్రదించవచ్చు, అపాయింట్మెంట్ లభిస్తుంది. నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారి, తదుపరి రాశి Vruchika Rashi. Vruchika Rashi వారికి ఏ విధంగా ఉందండి జూలై మాసం?
Vruchika Rashi వారికి ఈ జులై మాసమంతా కూడా ఎలా ఉంది అంటే యోగదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి గాక, యోగముగానే ఉన్నది. అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయానికి పూర్తి చేసుకోవటము, తెలివిగా ప్రవర్తించటము, ఎవరైతే అడ్డము ఉన్నారో వాళ్లకు విషయము తెలియకుండా జాగ్రత్త పడి అడుగులు ముందుకు వేయటం అనేటువంటిది జరుగుతుంది. కొన్ని కొన్ని విషయాలు ఇంట్లో వాళ్లకు పూర్తి చెప్పకుండా వీళ్ళు తెలివిగా ప్రవర్తించి వీళ్ళ పనులు వీళ్ళు పూర్తి చేసుకోవడం లాంటివి జరుగుతాయి గాక. ఇంట్లో పెద్దవాళ్ల యొక్క మనస్సు కాస్త నొప్పించినట్టుగా ఉంటుంది. కానీ తప్పనిసరి వెళ్ళాలి నేను అనేటువంటి భావనతో వీళ్లకు ఆలోచన వచ్చిన విధముగా వీళ్ళు ముందుకు వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. అలా వెళ్ళినప్పుడు ఏదో ఒక ఇబ్బంది అనేటువంటిది చిన్నది కలగవచ్చునేమో సూచనప్రాయముగా తెలియజేయటమే. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి వీళ్ళు మాట్లాడాల్సినటువంటి అవసరము ఉన్నది. కోర్టుపరమైనటువంటివి కొన్ని ఇబ్బందులు అనేటువంటివి గతంలో ఉంటే ఈ మాసంలో పూర్తిగా అవి పోవడం అనేది జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. లేదు పోతుంది అనేటువంటి మాట సూచనప్రాయముగా వీళ్లకు తెలియడం కూడా జరుగుతుంది గాక. రావాల్సినటువంటి ధనం అనేటువంటిది యథావిధిగా వస్తుంది. అంతేకాకుండా ఉన్నట్టుండి ఆకస్మిక ధనలాభం అనేటువంటి మాట వింటారే కానీ రాలేదే ఎప్పుడొస్తుంది అనేటువంటి ఇదితో ఉండవచ్చును. బహుశా నెలాఖరులో వీళ్లకు ఆ ప్రాప్తము అనేటువంటిది పొందే అవకాశాలు ఉంటాయి గాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగానే ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది.
కొన్ని అన్ని రకాల వాళ్లకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి, ఇబ్బంది ఏమీ లేదు గాక.
ఇక Vruchika Rashi వారికి దైవారాధన, రంగులు, దిక్కుల విషయం చెప్పండి గురుగారు.
వీళ్లకు దిక్కుల విషయానికి వచ్చేటప్పటికీ దక్షిణము మినహా Vruchika Rashi వాళ్లకు మూడు దిక్కులు బాగా పనిచేస్తాయి. వస్త్రాలు వేసుకోవటము విషయములో ఏ వేసుకుంటే బాగుంటుంది అని గనక అనుకుంటే వీళ్ళు గోధుమ వర్ణము కలిగినటువంటి వస్త్రాలు గనక ధరిస్తే వీళ్ళకు కొంచెం మేలు జరిగే పరిస్థితి వస్తుంది. ఇక దైవారాధన అనేటువంటిది వచ్చినప్పుడు ఏ దైవాన్ని ఆరాధిస్తే మేలు జరుగుతుంది అని కనుక అనుకుంటే అమ్మవారిని ఆరాధిస్తే చాలా వరకు మేలు జరుగుతుంది గాక. మానసికమైనటువంటి ప్రశాంతత అనేది కలుగుతుంది, ఇబ్బంది లేదు.
ఓకే.
ఇక ఏదైనా ముఖ్యమైనటువంటి పనుల మీద వెళుతున్నాము, అతి ముఖ్యమైనటువంటి పని ఇది, మేము ఏమి దగ్గర పెట్టుకొని వెళితే మాకు మేలు జరుగుతుంది అని కనుక వీళ్ళు ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే వీళ్ళ దగ్గర పెట్టుకోవాల్సినటువంటిది బిల్వదళము గనక ఉంటే పెట్టుకోవచ్చును దొరికితే. ఒకవేళ దొరకలేదు అని గనక వీళ్ళు అనుకుంటే వీళ్ళు చేయాల్సినటువంటిది 3 పసుపు కొమ్మలు మాత్రమే దగ్గర పెట్టుకుని వెళితే చాలు, మేలు జరుగుతుంది గాక.
Vruchika Rashi వారికి కూడా మాసం అంతా కూడా బాగానే ఉంది, కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఎక్కువగా క్రీమ్ కలర్ని ఎక్కువగా యూజ్ చేయండి. ఉత్తరం మినహా మిగిలిన దిక్కులన్నీ కలిసి వస్తాయి. ముఖ్యంగా అమ్మవారిని ఎక్కువగా ఆరాధించే ప్రయత్నం చేయండి. దానికన్నా ముందు జాతకాల్ని పరిశీలించుకోవడం మర్చిపోకండి. జాతకాల్ని గురువుగారి దగ్గరే చూపించుకోవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు, గురువుగారి అపాయింట్మెంట్ లభిస్తుంది. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తదుపరి రాశితో కలుద్దాం. నమస్తే.